So 7PQ plus 2 plus 5R is our answer. So ఇక్కడ 7PQ plus 2 మాత్రమే అని చెప్పి తొందరపడి ఆప్షన్ ఏ సేవ్ కూడా మనం నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళకూడదు, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి ఇక్కడ. సో ఇలాంటివి మనం మైండ్తోనే చేయాలి. సింపుల్ ప్రాబ్లమ్స్ కూడా మనం పెన్ను పేపర్ పెట్టి చేస్తే మనకు టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి టైం సేవ్ కోసం మనం ఇలాంటివి వితౌట్ పెన్ను పేపర్ చేయాలి, గుర్తుపెట్టుకోవాలి దీన్ని మీరు. 9/8. సో ఈ 9/8 మనం తిప్పించి రాయాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గుణకార విలోమం రాసేటప్పుడు మనం సైన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి దీన్ని. సో అప్పుడు మైనస్ అలాగే ఉంటుంది, 9/8 మాత్రం తిప్పించి రాయాలి. ఏమవుతుంది? 8/9 అవుతుంది. కానీ ఇక్కడ ఆప్షన్ 1 ఏమి ఇచ్చారు ఒకసారి చూద్దాం. -9/8 అన్నారు. అంటే మనకి ఇక్కడ మిక్స్డ్ ఫ్రాక్షన్ మనం కన్వర్ట్ చేసిన వెంటనే మనకు ఆన్సర్ ఏమొచ్చింది? -9/8. సో మనం తొందరపడి ఇక్కడ -9/8 ఆప్షన్ మనం ఆప్షన్ క్లిక్ చేసి సేవ్ చేసి మనం నెక్స్ట్కి వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తగా చూడాలి, లేకపోతే మనం చాలా చాలా నష్టపోతాము, గుర్తుపెట్టుకోండి మీరు ఇక్కడ. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel APMS maths teacher. ఈ వీడియోలో మనం SGT grand test maths questions question number 91 నుంచి క్వశ్చన్ నెంబర్ 114 వరకు మనం డిస్కస్ చేయబోతున్నాము. ముందుగా అందరికీ ఆల్ the best. రేపటి నుంచి మనకు SGT TET exams start అవబోతున్నాయి. సో కాబట్టి అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. సో నిజాయితీగా రాయండి, ఏమీ కాదు. సో మనకు మంచి మార్క్స్ వస్తాయని నేను ఆశిస్తున్నాను. రేపు మార్నింగ్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో రేపు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ దయచేసి ఈ వీడియో కింద కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మీతో నేను కుదిరితే పర్సనల్గా మాట్లాడడానికి ట్రై చేస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు రాబోయే ఈ టెట్ ఎగ్జామ్స్లో ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఈ గ్రాండ్ టెస్ట్ ప్రిపేర్ చేసి ఉన్నాను. నెంబర్ 1 చూద్దాం. ఒక చేనేత కార్మికుల కుటుంబం 23 చీరలను నేశారు. వారు బజార్లో ఒక్కొక్క చీర 385 రూపాయలకు అమ్మితే వారికి వచ్చిన మొత్తం సొమ్ము. So a weavers family produced 23 sarees. They sold each saree in the market at rupees 385. Calculate the total money they earn. So ఇక్కడ మనం 385 రూపాయలు మనం 23తో గుణిస్తే సో మనకు ఆన్సర్ వస్తుంది. గుణిద్దాం. సో 3 5 15, 3 8 24, 1 25, 3 3 9, 10, 11. నెక్స్ట్ 2 5 10, 2 16, 1 17, 2 3 6, 1 7, 5 5 8 8. సో వాళ్ళకు వచ్చే ఆ అమౌంట్ ఏంటంటే 8,855 రూపాయలు. So option C is the correct answer. 7,695లో 6 యొక్క స్థాన విలువ ముఖ విలువల భేదం. So find the difference between the place value and face value of 6 in 7695. So స్థాన విలువ అంటే ప్లేస్ వాల్యూ. సో ఇక్కడ ఈ 6 అనేది ఏ ప్లేస్లో ఉంది? వన్స్, టెన్స్, హండ్రెడ్, హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది. అంటే 6 ప్లేస్ వాల్యూ ఏమవుతుందంటే 600 అవుతుంది.
సో ఫేస్ వాల్యూ ముఖ విలువ అంటే ఆ నెంబర్ను చూడగానే ఏవైతే వస్తుందో అదే ముఖ విలువ, అంటే 6. 6ను చూడగానే మనకు ఆరేగా గుర్తొస్తుంది. సో ఇప్పుడు భేదం అన్నారు, అంటే ఇక్కడ 600ను 6 తీసివేస్తే, భేదం అంటే సబ్ట్రాక్షన్ చేయాలని అర్థం. సో 606 తీసేస్తే ఏమవుతుంది మనకు? 594 అవుతుంది. So option B is the correct answer. So ఇలాంటివి మనం మైండ్తోనే చేయాలి. సింపుల్ ప్రాబ్లమ్స్ కూడా మనం పెన్ను పేపర్ పెట్టి చేస్తే మనకు టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి టైం సేవ్ కోసం మనం ఇలాంటివి వితౌట్ పెన్ను పేపర్ చేయాలి, గుర్తుపెట్టుకోవాలి దీన్ని మీరు. క్రింది వాటిలో సంకలనం దృష్ట్యా స్థిత్యంతర ధర్మము సూచించున్నది. So which shows commutative property in addition from the following. So ఇక్కడ కామ్యుటేటివ్ ప్రాపర్టీ మనం ఏం చెప్పినామంటే changing the order of the numbers అని చెప్పినాం. అంటే నంబర్ల క్రమము మారితే, సంఖ్యల క్రమం మారితే వచ్చేది కామ్యుటేటివ్ ప్రాపర్టీ. మనం ఏం చెప్పిన formula A plus B is equal to B plus A. ఇప్పుడు మీరు ఈ లెఫ్ట్ సైడ్ అబ్జర్వ్ చేయండి, LHS side. So ముందు ఏ ఉంది, తర్వాత బి వచ్చింది. ఇక్కడ రైట్ సైడ్ చూడండి, బి ముందు వచ్చింది, తర్వాత ఏ వచ్చింది, అంటే వీటి ఆర్డర్ మారింది. ఇలా ఆర్డర్ మారిన రిజల్ట్ మారదు అని చెప్పేదే ఈ స్థిత్యంతర ధర్మం, కామ్యుటేటివ్ ప్రాపర్టీ. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, 2 + 3 is equal to 3 + 2 that equal 5. అంటే ఇక్కడ 2 + 3 ఎంత? 5. 3 + 2 ఎంత? 5. సో ఇలాగే దీన్ని మనం గుణకారం స్థిత్యంతర ధర్మము. సో ఇక్కడ సంకలన దృష్ట్యా గుణకారం దృష్ట్యా కూడా చేయొచ్చు. So A into B is equal to B into A. So ఇక్కడ కూడా మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే 2 ఇంటూ 3 ఏమవుతుంది? 6 అవుతుంది. సో దీన్నే మనం 3 ఇంటూ 2 చేసినా 6 అవుతుంది. సో ఇప్పుడు మనకు స్థిత్యంతర ధర్మం సంకలన దృష్ట్యా అన్నారు కాబట్టి A plus B is equal B plus A కావాలి. సో ఎక్కడుంది option C is the correct answer. Cube root 74088 యొక్క విలువ. ఇక్కడ మనం వన్స్ ప్లేస్లో ఏముంది ఒకసారి అబ్జర్వ్ చేస్తే 8 ఉంది. అంటే 8 రావడానికి మనకు వన్స్ ప్లేస్లో ఏ నెంబర్తో మనం క్యూబ్ చేస్తే ఆన్సర్ 8 వస్తుందంటే 2ను చేయాలి. 2 cubed is equal to 8 అంటే మనకు వచ్చే రిజల్ట్ వన్స్ ప్లేస్లో 2 ఉండాలి. ఇక్కడ 25లో, సో 25 క్యూబ్ చేస్తే మళ్ళీ వన్స్ ప్లేస్లో కూడా ఆన్సర్లో 5 ఏ ఉంటుంది. సో కాబట్టి ఇది ఆన్సర్ కాదు. సో మేబీ 52 ఆన్సర్ అవ్వచ్చు, ఎందుకంటే వన్స్ ప్లేస్లో 2 ఉంది కాబట్టి. కానీ ఇక్కడ 52 అంటే మనం 5 ఇంటూ 5 ఇంటూ 5 చేస్తే ఒకసారి చూద్దాం, 5 5 25, 25 5 125. అంటే ఈ 52 మనం 3 టైమ్స్ మల్టిప్లై చేసినప్పుడు కొంచెం పెద్ద వాల్యూ రావచ్చు. సో 42 ఏమని చూద్దాం. సో 4 4 జా 16, 16 4 జా 64. సో 64 42 టైమ్స్ ఇంటూ మనం 3 టైమ్స్ చేసినప్పుడు ఈ 74,088 రావచ్చు. సో ఇది ఇలా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. So option C the correct answer. దీన్ని ఇంకో మెథడ్లో మనం ఎలా చెప్పినామంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న ఈ క్యూబ్ రూట్లో ఉన్న నంబర్ను 2 పార్ట్స్గా డివైడ్ చేయమన్నాం. సో 088 ఒక పార్ట్ అంటే 3 3 డిజిట్స్. సో ఇక్కడ 2 డిజిట్స్ కూడా 2 డిజిట్స్ చేస్తాం. సో ఇక్కడ 0 8 8, వన్స్ ప్లేస్లో ఏముంది? 8 ఉంది. సో మనకు దీని క్యూబ్లో 8 వచ్చిందంటే మనకు వన్స్ ప్లేస్లో ఏ డిజిట్ ఉండాలంటే 2 ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఉన్న సెకండ్ పార్ట్లో ఉన్న 75 అన్నది ఏ 2 పర్ఫెక్ట్ క్యూబ్స్ మధ్యలో ఉన్నదని చెక్ చేయాలి. సో ఏ 2 పర్ఫెక్ట్ క్యూబ్లో ఉంటుందంటే 64, 125. సో 64 అంటే 4 క్యూబ్డ్, 125 అంటే 5 క్యూబ్డ్. సో ఇప్పుడు మనకు ఈ రెండింటిలో చిన్న నెంబర్ తీసుకోవాలి, 4 క్యూబ్డ్. సో ఇక్కడ 4 అనేది మనం నెక్స్ట్ డిజిట్గా తీసుకుంటాము. So 42, this is our answer. Option 3 C is the correct answer. -1 1/8 యొక్క గుణకార విలోమం, the multiplicative inverse of -1 1/8. So multiplicative ఇన్వర్స్నే reciprocal అని కూడా అంటారు. సో ఇలా రెసిప్రోకల్ అన్న మల్టిప్లికేటివ్ ఇన్వర్స్ అన్న both are same. First multiplicative inverse అంటే ఏంటో చూద్దాము. సో ఇలా ఉన్న పర్సన్ ఇలా తల కిందులు కావడం అంటే పైనున్న తల కిందికి రావాలి, కింద ఉన్న కాళ్ళు చేతులు పైకి వెళ్ళాలి. అంటే ఒక ఫ్రాక్షన్, ఒక రేషనల్ నెంబర్ మనం రెసిప్రోకల్ చేయాలి అంటే ఆ ఇచ్చిన రేషనల్ నెంబర్ని ఇన్వర్టింగ్ చేయాలి, పైన ఉన్నది కిందికి, కింద ఉన్నది పైకి రాయాలి. దీన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఫర్ ఎగ్జాంపుల్ 5/9 యొక్క రెసిప్రోకల్ గుణకార విలోమము మల్టిప్లికేటివ్ ఇన్వర్స్ ఏమవుతుందంటే 9/5. అంటే పైనున్న న్యూమినేటర్ డినామినేటర్ నోట్ చేయాలి, కింద ఉన్న డినామినేటర్ న్యూమినేటర్కి నోట్ చేయాలి. అదే ఆ మల్టిప్లికేటివ్ ఇన్వర్స్ అవుతుంది. సో ఇప్పుడు మనకి ఇచ్చినది మిక్స్డ్ ఫ్రాక్షన్ చూడండి, -1 1/8 అన్నారు. సో ఇలాంటప్పుడు ఏం చేయాలి సార్ అంటే మైనస్ అలాగే పెట్టు. సో డినామినేటర్ ఏం చేయాలి? 8 అలాగే నోట్ చేయాలి. నెక్స్ట్ 8 into 1, 8 1 8. ఈ ప్రోడక్ట్కి 1 యాడ్ చేయాలి. 8 1 8 ప్లస్ 1 9, 9/8. సో ఈ 9/8 మనం తిప్పించి రాయాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గుణకార విలోమం రాసేటప్పుడు మనం సైన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి దాన్ని. సో అప్పుడు మైనస్ అలాగే ఉంటుంది, 9/8 మాత్రం తిప్పించి రాయాలి. ఏమవుతుంది? 8/9 అవుతుంది. కానీ ఇక్కడ ఆప్షన్ 1 ఏమి ఇచ్చారు ఒకసారి చూద్దాం. -9/8 అన్నారు. అంటే మనకి ఇక్కడ మిక్స్డ్ ఫ్రాక్షన్ మనం కన్వర్ట్ చేసిన వెంటనే మనకు ఆన్సర్ ఏమొచ్చింది? -9/8. సో మనం తొందరపడి ఇక్కడ -9/8 ఆప్షన్ మనం ఆప్షన్ క్లిక్ చేసి సేవ్ చేసి మనం నెక్స్ట్కి వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తగా చూడాలి, లేకపోతే మనం చాలా చాలా నష్టపోతాము, గుర్తుపెట్టుకోండి మీరు ఇక్కడ. సో ఇప్పుడు -8/9 is our answer. Option C is the correct answer. ఏ కనిష్ట సహజ సంఖ్యచే 1188ను భాగించిన భాగఫలం పరిపూర్ణ ఘనమగును? So the smallest natural number by which 1188 should be divided to make the quotient a perfect cube. So ఇలా మన పర్ఫెక్ట్ క్యూబ్ అయినా లేకపోతే పర్ఫెక్ట్ స్క్వేర్ అయినా కనుక్కోమన్నప్పుడు ఫస్ట్ మనం ఇచ్చిన నంబర్ను మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి, ప్రధాన కారణాంకాలుగా విభజించాలి. సో ఇక్కడ మనం చూస్తే 11 ఉంది కాబట్టి 11 టేబుల్ తీసుకుందాము. సో 11 1 11 0, 11 10 110, 118లో 110 పోతే 8 ఉంటుంది. సో పక్కన నెంబర్ 8 ఉంది, 88. సో 11 టేబుల్ ఎన్ని టైమ్స్? 8 టైమ్స్. నెక్స్ట్ 3 టేబుల్ తీసుకుందాము. 3 3 జా 9, 1 8 ఉంది అంటే 18, 3 టేబుల్ 18, 3 6 జా 18. నెక్స్ట్ 3 టేబుల్ తీసుకో అగైన్, 3 1 జా 3, 3 2 జా 6. నెక్స్ట్ 2 టేబుల్ తీసుకుందాం, లేదా 3 టేబుల్ తీసుకో, 3 4 జా 12. సో 2 2 జా 4, 2 1 జా 2. సో అంటే ఇప్పుడు పర్ఫెక్ట్ క్యూబ్ పరిపూర్ణ ఘనం అన్నప్పుడు మనం ఏం చేయాలంటే 3 3 డిజిట్స్ మనం ఒక పేరుగా తీసుకోవాలి, 3 3 నెంబర్స్. సో అప్పుడు 3 ఇంటూ 3 ఇంటూ 3, పేరు లేని ఏమున్నాయి 2 ఇంటూ 2 ఇంటూ 11. సో ప్రతి డిజిట్ 3 టైమ్స్ రావాలి. ఇక్కడ 2 అనేది 2 టైమ్స్ వచ్చింది, 11 అనేది 1 టైం వచ్చింది. సో కాబట్టి ఇవన్నీ మనం మల్టిప్లై చేస్తే 2 2 జా 4, 4 11 జా 44. సో ఇక్కడ 1188 అనే నెంబరు ఏ కనిష్ట సంఖ్యతో మనం భాగించినా మనకు వచ్చిన భాగఫలం పరిపూర్ణ ఘనమగును అన్నప్పుడు 44తో భాగించాలి. సో అప్పుడు 44 ఒకట్లో మనం 44 చేసినప్పుడు 27 అవుతుంది. సో 27 అనేది అంటే ఇక్కడ మనకు పర్ఫెక్ట్ క్యూబ్ అవుతుంది. సో 27 మనం 3 క్యూబ్డ్గా రాయొచ్చు. అంటే ఇక్కడ మనం ఏ నెంబర్తో మనం భాగించాలి అంటే 44తో భాగించాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి option C is the correct answer. ఒక కారు 2.5 గంటలలో 90 కిలోమీటర్లు ప్రయాణం చేయగలదు. అదే వేగంతో 30 కిలోమీటర్లు ప్రయాణించడానికి పట్టు సమయం అంటున్నారు. అంటే ఇక్కడ 90 కిలోమీటర్లు ప్రయాణించడానికి ఎంత టైం పట్టింది? 2.5 గంటలు. సో గంటలు మనం నిమిషాలకు కన్వర్ట్ చేద్దాం. సో ఒక గంటకు మనకు అందరికీ తెలుసు 60 నిమిషాలు. సో మరి 2 గంటలకు 120 నిమిషాలు, ఎక్స్ట్రా ఎక్కువ అరగంట ఉంది 30 నిమిషాలు. అంటే 120 ప్లస్ 30 150 నిమిషాలు, 150 మినిట్స్. సో 90 కిలోమీటర్ ట్రావెల్ చేయడానికి 150 మినిట్స్ అయితే, సో 30 కిలోమీటర్ ట్రావెల్ చేయడానికి how many minutes, ఎన్ని మినిట్స్ పడుతుంది అన్నది మనం ఇక్కడ చేయబోతున్నాం. సో 150 ఇంటూ క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 30 by 90. So 0 0 cancel, 3 1 జా 3 3 జా, సో 3 1 జా 3 5 జా 0. సో అంటే మనకి ఇక్కడ 50 మినిట్స్ మనకు టైం పడుతుంది, 50 నిమిషాలు టైం పడుతుంది 30 కిలోమీటర్ ట్రావెల్ చేయడానికి. So option A is the correct answer. 30:40 equal to 45:x లు అనుపాతంలో ఉంటే ఎక్స్ విలువ. సో అనుపాతంలో ఉన్నప్పుడు రెండు నిష్పత్తుల అనుపాతంలో ఉన్నప్పుడు మనకు సూత్రం ఏంటంటే అంత్యముల లబ్ధము is equal to మధ్యముల లబ్ధము. So product of extremes is equal to product of means. So అప్పుడు 30 into x is equal to 40 into 45. So 0 0 cancel, 3 1 జా 3, 3 15 జా 45. So x equal to 4 into 15 ఉంది, 15 4 జా 60. సో అంటే ఇక్కడ ఎక్స్ విలువ ఏమవుతుంది? 60 అవుతుంది. So option D is the correct answer. ఒక ఫ్యాను 20% జిఎస్టీతో కలిపి 750 రూపాయలకు ఖరీదు చేయబడింది. జిఎస్టీ కలపకముందు ఫ్యాన్ వెల ఎంత అంటున్నారు. అంటే A fan was purchased rupees for 750 including GST of 20%. అంటే ఇక్కడ 100 శాతానికి 20% GST add చేసినప్పుడు దాని విలువ ఏమన్నారు? 750 అంటున్నారు. అంటే 120% విలువ 750 రూపాయలు అయితే, so the price of the fan before GST as added is అన్నారు. అంటే GST add చేయకముందు 100% విలువ, సో దాని విలువ మనం కనుక్కోబోతున్నాం. సో 750 ఇంటూ 100 by 120, 0 0 cancel. So 2 5 జా 2 6 జా 6 1 జా 6, 6 1 జా 6, 6 2 జా 12, 6 5 జా 30. సో 125 into 5, 5 5 జా 25, 5 2 జా 10 ప్లస్ 2 12, 5 1 జా 5 ప్లస్ 1 6. సో 625 రూపీస్ అవుతుంది ఆ GST 20% add చేయకముందు. So option C is the correct answer. లంబకోణం కంటే తక్కువగా గల కోణాన్ని ఏమంటారు? సో లంబకోణం అంటే ఎంత? 90 డిగ్రీలు. సో అధిక కోణం, అల్పకోణం, శూన్య కోణం, పరావర్తన కోణం అంటున్నారు. సో ఇక్కడ మనం కోణాలన్నీ చూద్దాం మనం. సో 0 డిగ్రీస్ ఉంటే దాన్ని మనం శూన్య కోణం అంటాం, జీరో యాంగిల్ అంటాం. సో అదే 1 డిగ్రీ నుంచి 89 డిగ్రీస్ వరకు ఉన్న వాల్యూస్ అన్నింటినీ మనం అల్పకోణాలు అంటాము, అల్పకోణాలు అంటాము, అక్యూట్ యాంగిల్స్ అంటాము. నెక్స్ట్ ఎగ్జాక్ట్ 90 డిగ్రీస్ ఉంటే రైట్ యాంగిల్ అంటాము. Next 91 degrees, 92 degrees and so up to 179 degrees వరకు. సో వీటిని మనం అబ్ట్యూజ్ యాంగిల్స్, అధిక కోణాలు అంటాము. సో ఎగ్జాక్ట్లీ 180 డిగ్రీస్ ఉంటే సరళ కోణం అంటాము, స్ట్రైట్ యాంగిల్ అంటాము దీన్ని. Next reflex angle from 181 to 359 degrees వరకు. సో దీన్ని మనం రిఫ్లెక్స్ యాంగిల్, పరావర్తన కోణం అంటాము. Next last and final 360 degrees complete angle, సంపూర్ణ కోణం అంటాం. సో ఇప్పుడు ఇచ్చిన ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. సో అధిక కోణం 90 డిగ్రీల కంటే అల్ప కోణం అంటాం, ఇదే కరెక్ట్ ఆన్సర్. సో శూన్య కోణం అంటే ఎంత? 0 డిగ్రీస్. పరావర్తన కోణం అంటే ఎంత? సో ఫ్రమ్ 181 డిగ్రీస్ నుంచి 359 డిగ్రీస్ వరకు మనం పరావర్తన కోణం అంటాం. సో మనకు కావాల్సిన ఆన్సర్ బి. జియోమెట్రాన్ పదంలో మెట్రాన్ అనగా కొలత, కళ, సరిహద్దు, ఆకాశం. In the term geometron, metron means so measurement, art, boundary, shape. So ఇక్కడ జియోమెట్రాన్, జామెట్రీ అనే వర్డ్, జియో అండ్ మెట్రాన్ అనే రెండు పదాల కలయికతో ఏర్పడి ఉంటుంది. సో ఇక్కడ జియో అంటే the earth, భూమి అని అర్థం. మెట్రాన్ అంటే మెజర్మెంట్, కొలత అని అర్థం. మనం మొత్తంగా జామెట్రీ అనే ఒక పదానికి మనం అర్థం ఏంటి అని తెలుసుకుంటే భూమిని కొలిచే శాస్త్రం అని చెప్తాం ఇక్కడ. సో ఇక్కడ మనకు జియోమెట్రాన్లో మెట్రాన్ అనే వర్డ్ మీనింగ్ ఏంటి? మెజర్మెంట్, కొలత. So option A is the correct answer. ప్రతి బాహ్య కోణం 45 డిగ్రీలుగా గల క్రమ బహుభుజి యొక్క భుజాల సంఖ్యను కనుక్కోండి. సో మనం ఒక క్రమ బహుభుజి యొక్క లేదా క్రమ బహుభుజి కానీ ఒక బహుభుజి యొక్క బాహ్య కోణాల మొత్తం ఏమవుతుందంటే 360 డిగ్రీస్ అవుతుంది. ఏదైనా పాలిగాన్ తీసుకో, అది త్రిభుజం దగ్గర నుండి ట్రయాంగిల్ తీసుకున్నా, క్వాడ్రిలేటరల్ చతుర్భుజం తీసుకున్నా, పెంటాగాన్ తీసుకున్నా, హెక్సాగాన్ తీసుకున్నా, ఏ తీసుకున్నా, సో ఈ షేప్ యొక్క బాహ్య కోణాల మొత్తం ఏమవుతుందంటే 360 డిగ్రీలు అవుతుంది. సో ఇప్పుడు మనకు 45 డిగ్రీలు ఇచ్చిన ఒక్కొక్క బాహ్య కోణం. సో అప్పుడు 360 డిగ్రీలను 45 డిగ్రీలతో మనం భాగిస్తే మనకు ఆన్సర్ వస్తుంది. సో 9 టేబుల్ చూద్దాం. 9 5 జా 45, సో 9 4 జా 36, 0, 5 1 జా 5, 5 8 జా, అంటే ఎన్ని భుజాలు ఉంటాయి ఇక్కడ? 8 భుజాలు ఉంటాయి. సో 8 భుజాలు కదా బహుభుజిని ఏమంటామంటే మనం అష్టభుజి అంటాము. సో క్రమ అష్టబహుభుజి అంటాం. అంటే 8 కోణాలు ఉంటాయి. దాన్ని మనం ఇంగ్లీష్లో ఏమని చెప్తామంటే రెగ్యులర్ ఆక్టాగాన్ అంటాము. సో రెగ్యులర్ ఆక్టాగాన్ అంటాం. అదే 9 భుజాలు ఉన్నప్పుడు నానాగాన్ అంటాము. సో 10 భుజాలు ఉంటే డెకాగాన్ అంటాము. సో 4 సైడ్స్ ఉంటే అది క్వాడ్రిలేటరల్ అంటాము. సో 5 ఉంటే పెంటాగాన్ అంటాం, 6 ఉంటే హెక్సాగాన్, 7 ఉంటే సెప్టాగాన్ అని కూడా అంటాం. సో మనకు రావాల్సిన ఆన్సర్ ఏంటి? కావాల్సిన ఆన్సర్ 8 కాబట్టి so option D is the correct answer. దీర్ఘఘనమునకు గల మొత్తం తలముల సంఖ్య. ఫస్ట్ మనం ఇక్కడ క్యూబాయిడ్ షేప్ డ్రా చేద్దాము. సో ఇలా క్యూబాయిడ్ ఉంటే వీనికి మొత్తం తలాలు front, back, top, bottom, sides మొత్తం ఫేసెస్ ఎన్ని ఉంటాయంటే 6 ఉంటాయి. సో ఎడ్జెస్ ఎన్ని ఉంటాయంటే సో ఎడ్జెస్ 12 ఉంటాయి. సో 1 2 3 4, 1 2 3 4, సైడ్స్ 8 9 10, సో 11 12, ఇలా మొత్తం ఇక్కడ ఎడ్జెస్ అనేవి 12 ఉంటాయి. నెక్స్ట్ వర్టిసెస్ ఎన్ని ఉంటాయంటే శీర్షాలు 1 2 3 4 5 6 7 8 ఉంటాయి. సో సేమ్ క్యూబ్ తీసుకున్నా సమగణం తీసుకున్నా ఇలాగే ఉంటాయి. సో ఇప్పుడు మనకి ఏమి ఇచ్చినారు ఇక్కడ? ఎన్ని ఫేసెస్ ఉంటాయి అన్నారు. So 6, option C is the correct answer. మొదటి 5 పూర్ణాంకాల సగటును కనుక్కోండి. సో ఫస్ట్ మనకు ఫస్ట్ 5 హోల్ నెంబర్స్ ఏమేమి ఉంటాయి? 0 1 2 3 4 5 అని చెప్పి మనకు 5 వరకు తీసుకోకూడదు, రాంగ్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సో ఫస్ట్ 5 అంటే ఇవి. సో మనకు mean, arithmetic mean or average. So సగటు అంకగణిత మధ్యమము ఏం చెప్తుంది మనకు? Sum of all observations by total number of observations. So ఇక్కడ ఇచ్చిన అబ్జర్వేషన్స్ ఏవి కాబట్టి సమ్ చేయాలి. సో టోటల్ అబ్జర్వేషన్స్ 5 ఉంటాయి. సో యాడ్ చేస్తే 4 + 3 7, 7 + 2 9, 9 + 1 10. సో 10 by 5, 5 1 జా 5 2 జా. So 2 is our answer. Option D is the correct answer.
క్రింది దత్తాంశం యొక్క బాహులకమును కనుగొనండి. So find the mode of the following data. So ఇక్కడ డేటా ఏమి ఇచ్చినారు బాగా అబ్జర్వ్ చేసి వీటిలో ఎక్కువసార్లు రిపీట్ అయింది చూద్దాము. సో 12 1 2 3 టైమ్స్ వచ్చింది. 14 చూద్దాం, 1 2 3. సో 14 కూడా 3 టైమ్స్ వచ్చింది. 16 చూద్దాము, 1. సో ఇక్కడ మీరు ఎక్స్ట్రా ఒక 12 ఒకసారి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూద్దాం. కాబట్టి 12 1 2 3 4 టైమ్స్ వస్తుంది. సో కాబట్టి option B is the correct answer. లేదు మనం ఇచ్చిన డేటా అయితే అప్పుడు బై మోడల్ డేటా అవుతుంది. అప్పుడు 12 14 రెండింటిలో టీగా అక్షరం టీ యొక్క అమరిక అంటున్నారు. సో టీని మనం అమర్చడానికి మనకు ఇలా 2 మ్యాస్ట్రిక్స్ అవసరం. సో దీన్ని మనం చెప్పాలి అంటే ఒక టీ మనం అరేంజ్ చేయాలన్నప్పుడు సో 2 into 1, so 2 1 జా 2, 2 మ్యాస్ట్రిక్స్ అవసరం. అదే 2 టీస్ మనం ఏర్పరచాలి అమరిక అన్నప్పుడు 2 into 2, 2 2 జా 4, సో అండ్ సో ఇలా మనకు ప్యాటర్న్ ఉంటుంది. సో కాబట్టి option C is the correct answer. 9p cubed plus 10q minus 15లో పదాల సంఖ్య. How many members of terms are in 9p cubed plus 10q minus 15. So ఇక్కడ ఉన్న ఈ పాలినామియల్ పదాల సంఖ్య అంటున్నారు. సో ఒక పాలినామియల్లో ఒక టర్మ్కు ఇంకొక టర్మ్కు మనం సపరేట్ చేయడానికి మధ్యలో ప్లస్ కానీ మైనస్ కానీ నోట్ చేస్తాం. సో ఇప్పుడు మనం అలా చేసినప్పుడు ఇక్కడ ఎన్ని టర్మ్స్ ఉంటాయి చూడండి, 1 2 3. సో నెంబర్ ఆఫ్ టర్మ్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 3 ఉన్నాయి. So option B is the correct answer. So 3 terms ఉంటే దాన్ని ఏమంటారంటే ట్రైనామియల్ అంటారు. సో త్రిపది అని దీని మీనింగ్. సో ఇలా చెప్పినప్పుడు మనం మోనోమియల్ అంటే ఏకపది అని. ఫర్ ఎగ్జాంపుల్ 3x square y ఇలా ఉన్నప్పుడు మధ్యలో ఇక్కడ ప్లస్లు మైనస్లు ఏం లేవు కాబట్టి సపరేట్ చేస్తాం. సో దీన్ని మనం సింగిల్ టర్మ్గా తీసుకుంటాం, ఏకపది అంటాం. ద్విపది అంటే రెండు పదాలు రావాలి. For example 2x square minus 5. So ఇక్కడ మధ్యలో మైనస్ వచ్చింది కాబట్టి 2x square ఒక పదం అవుతుంది, 5 అనేది ఇంకో పదం అవుతుంది. సో ఇలా వచ్చినప్పుడు దాన్ని మనం బైనామియల్ ద్విపది అంటాము. సో ఇది రెండు పదాల కంటే ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని మనం మల్టీనామియల్ అంటాం, బహుళ పది. మూడు పదాలు ఉన్నా కూడా దాన్ని మనం బహుళ పది అని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడ మనం ఇచ్చినది బహుళ పది కూడా అవుతుంది, లేదా త్రిపది అని కూడా మనం చెప్పొచ్చు. 9x by 7 minus 6x is equal 15 అయినా ఎక్స్ విలువ. సో ఇక్కడ మనం క్రాస్ మల్టిప్లికేషన్ సింప్లిఫై చేయొచ్చు. సో లెఫ్ట్ సైడ్ 9x మాత్రమే ఎలా పెట్టండి. సో డినామినేటర్లో ఉన్న 7 మైనస్ 6xను 15తో మల్టిప్లై చేద్దాము. సో 15 7 జా 105, 15 into 6 minus 90x, 15 6 జా 90. సో ఇక్కడ రైట్ సైడ్లో ఉన్న మైనస్ 90x మనం లెఫ్ట్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే ప్లస్ 90 అవుతుంది. సో అలా రైట్ సైడ్లో ఏముంది, 9x ఉంది. సో అంటే 9x plus 90 99x is equal to 105. మనకి ఎక్స్ వాల్యూ కావాలి. సో లెఫ్ట్ సైడ్లో ఉన్న 99 మనం ట్రాన్స్ఫర్ చేస్తే, సో ఇక్కడ 99x అంటే మీనింగ్ ఏంటంటే 99 ఇంటూ ఎక్స్ అని. సో ఇక్కడ 99 మనం రైట్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే డివిజన్లోకి వస్తుంది బై 99. సో ఇక్కడ మనం 3 టేబుల్తో క్యాన్సిల్ చేసి చూద్దాము.
3 3 జా 9, 3 3 జా 9. సో న్యూమరేటర్ 3 3 జా 9, 9, 10లో 9 పోతే 1 ఉంటుంది, 5 15, 3 5 15. సో అంటే 35 by 33 is our answer. Option C is the correct answer. 14 PQ plus 35 PQR is equal to, అంటే ఇక్కడ ఈ టూ టర్మ్స్లో చూడండి బాగా కామన్గా ఉన్నాయని. 14 75లో, సారీ 14 35లో 7 టేబుల్తో కామన్. సో 7 2 జా 14, 7 5 35. తర్వాత పీక్యూ పీక్యూ కామన్ తీయచ్చు. అంటే మనకి ఇక్కడ 7 పీక్యూ టూ టర్మ్స్లో కామన్ తీస్తే సో 14లో 7 పోతే 2 టైమ్స్ ఉంటుంది. So 2 plus 35 7 table ఎన్ని టైమ్స్? 5 టైమ్స్, 5 7 5 35 కాబట్టి సో పీక్యూ ఆల్రెడీ మనం కామన్ తీసినాము కాబట్టి రాయము. Next R. So 7 PQ plus 2 plus 5 R is our answer. So ఇక్కడ 7 పీక్యూ ప్లస్ 2 మాత్రమే అని చెప్పి తొందరపడి ఆప్షన్ ఏ సేవ్ కూడా మనం నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళకూడదు, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి ఇక్కడ. So option C is the correct answer. A square minus 2ab plus B square minus C square. So ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఈ త్రీ టర్మ్స్ని ఫస్ట్ మనం చూద్దాం. A square minus 2ab plus B square అంటే ఇది ఏ ఫామ్లో ఉంది మనకు? A minus B whole square form అవుతుంది, మైనస్ సి స్క్వేర్. సో మళ్ళీ ఏ మైనస్ బిని ఏగా తీసుకుందాము. సో సి స్క్వేర్ అంటే సిని బిగా తీసుకున్నప్పుడు A square minus B square ఫామ్లో ఉన్నట్లేదు. సో దీన్ని మనం ఏం రాయొచ్చు అంటే A plus B into A minus B రాసినప్పుడు సో ఏ ఏమవుతుంది ఇక్కడ? A minus B plus C, A plus B into A minus B, A అంటే A minus B minus C. So ఇది మనకు కావాల్సిన ఆన్సర్. అంటే ఏమవుతుంది అప్పుడు? A minus B plus C, A minus B minus C. So ఎక్కడ ఉంది? Option D is the correct answer. చతురస్ర భుజం 20% పెరిగిన వైశాల్యంలో పెరుగుదల శాతం. If side of a square is increases 20% then what is the increase percentage of its area? So మనం ఫార్ములా చెప్పినాం రీసెంట్ క్వశ్చన్ పేపర్స్లో. ఏం చెప్పినాము? 2x plus x square by 100. ఇది స్క్వేర్ ఒక సైడ్ ఇంక్రీజ్ చేసినప్పుడు ఫార్ములా. అదే రెక్టాంగిల్కి ఏం చెప్పినా మనం? X plus Y plus X into Y by 100%. So ఇది రెక్టాంగిల్కి చెప్పినాం మనం. సో 20% మనం ఎక్స్లో సబ్స్టిట్యూట్ చేసి మనకు ఆన్సర్ చూద్దాం. 2 into 20 plus 20 into 20 by 100, 0 0 0 0 get cancel. So 2 into 20 40 plus 2 2 4. So మనకు ఆన్సర్ ఏమవుతుందంటే 40 ప్లస్ 4 44% ఆ వైశాల్యంలో పెరుగుదల శాతం ఉంటుంది. So option D is the correct answer. 250 మీటర్ల పొడవు మరియు 175 మీటర్ల వెడల్పు గల దీర్ఘ చతురస్రాకార పార్కుకు కంచె నిర్మించడానికి మీటరుకు 12 రూపాయల చొప్పున ఎంత ఖర్చు అగును? Find the cost of fencing a regular park of length 250 meters and breadth 175 meters at the rate of ₹12 per meter. So ఇప్పుడు మనకు ఫెన్సింగ్ వేయాలి అంటే ఆ దీర్ఘ చతురస్రాకారం చుట్టూ వేయాలంటే ఇక్కడ మనం ఫస్ట్ చుట్టుకొలత కనుక్కోవాలి. సో చుట్టుకొలత ఫామ్ అంటే 2 times of L plus B. So L ఎంత ఇచ్చినారు ఇక్కడ మనకు? 250. బ్రెడ్త్ ఎంత ఇచ్చినారు? 175. So that equal 2 times of 5 2 So 4, so 425 into 2, so 850 అవుతుంది. సో దీనికి మనం చుట్టుకొలతకు మనం 12తో మల్టిప్లై చేసి మనకు ఆన్సర్ వస్తుంది. 12 0 0, 12 5 60, 12 8 96 plus 6 102. So 10,200 is our answer. So మనకి ఎంత అవుతుంది మొత్తం ఖర్చు అంటే 10,200 అవుతుంది. Option B is the correct answer. Half D into H1 plus H2 చదరపు యూనిట్లు అనున్నది దీని యొక్క వైశాల్యమునకు సూత్రం. ఇక్కడ 4 ఆప్షన్స్ మనం అనలైజ్ చేద్దాం. చతురస్రం వైశాల్యం ఫార్ములా అంటే భుజము ఇంటూ భుజం, ఏ స్క్వేర్ రాయొచ్చు, ఏ ఇంటూ ఏ. దీర్ఘ చతురస్రం పొడవు ఇంటూ వెడల్పు. సమలంబ చతుర్భుజం, సో సమలంబ చతుర్భుజం, సో సమలంబ చతుర్భుజంలో ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటాయి. సో దీనికి ఫార్ములా ఏంటంటే ఈ రెండు సమాంతర భుజాలు మనం ఏబి అనుకుంటే, సో సమాంతర భుజాల మధ్య లంబ దూరం మనం స్మాల్ హెచ్ అనుకున్నప్పుడు, so half into A plus B into H అన్నది ఇక్కడ మనకు సమలంబ చతుర్భుజం యొక్క వైశాల్యం సూత్రం అవుతుంది. నెక్స్ట్ చతుర్భుజం. సో చతుర్భుజం ఇలా 4 భుజాలు కలిగిన చతుర్భుజం అంటాం. దీనికి మనం కర్ణం గీసినప్పుడు కర్ణానికి ఒక లంబం, ఒక శీర్షం నుంచి లంబం గీసి దీన్ని H1 అనుకుంటాం, ఇంకొక లంబాన్ని మనం H2 అనుకున్నప్పుడు, సో చతుర్భుజం యొక్క వైశాల్యం ఫార్ములా ఏంటంటే half into diagonal D into H1 plus H2. So ఆ లంబాలు ఏవైతే ఉన్నాయో వాటిని అడిషన్ చేస్తూ మనం ఫార్ములా రాస్తాం. So 1/2 into D into H plus H2, H1 plus H2. This is the formula for area of quadrilateral. చతుర్భుజం యొక్క వైశాల్యానికి సూత్రం ఇది. So option D is the correct answer. Thank you friends, thank you so much for your great support. Thank you once again, thank you very much to you all.